ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ ఆంజనేయ స్వామి దేవాయ నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024 సంవత్సరం ఆగస్టు నెల 27వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర శ్రావణ బహుళ నవమి. ఈరోజు భౌమ్యవాసరే, మంగళవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 12 గంటల 54 నిమిషాలైంది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య 406. ఈరోజు 406వ రోజు 406వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. శ్రీ ఎంఎస్ రామారావు గారు సుందరాకాండ గాన నిర్వాహకులు శ్రీ ఎంఎస్ రామారావు గారు పాడిన ఈ చక్కని లలిత భక్తి గీతాన్ని ఇప్పుడు మనం పాడుకొని ఆనందిద్దాం. ఈ పాట నిడివి 3 నిమిషాల 13 సెకండ్లుంది. ఇప్పుడు ఈ పాటను నేను పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. హర హర మహదేవా హర హర మహదేవా శంకర, హిమాలయాలకు రాలేనయ్యా, హిమాలయాలకు రాలేనయ్యా, మా ఊరిలోన నీ ఆలయాన మృక్కుకుందునా మొరవినవయ్యా. హర హర మహదేవా శంకర, హర హర మహదేవా. మారుమూలకు గ్రామమునాది, నిరుపేదలు నా జనకీ జనకులు. మారుమూలకు గ్రామమునాది, నిరుపేదలు నా జననీ జనకులు. ఊరు విడచి ఊరేగజాలని ఊరు విడచి ఊరేగజాలని ఇరుకు బ్రతుకుని కెరుక జేయగా హర హర మహదేవా. హర హర మహదేవా. కలిగినదేదో కనుల కద్దుకొని కాలము గడిపే కష్టజీవులము. కలిగినదేదో కనుల కద్దుకొని కాలము గడిపే కష్టజీవులము. రెక్కలాడిన డెక్కలు నిండని, రెక్కలాడిన డొక్కలు నిండని ఓటి బ్రతుకు నీకెరుక జేయగా హర హర మహదేవా శంకరా. హిమాలయాలకు రాలేనయ్యా, హిమాలయాలకు రాలేనయ్యా, మా ఊరిలోన నీ ఆలయాన మొక్కుకుందునా మొరవినవయ్యా హర హర మహదేవా శంకర, హర హర మహదేవా. ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఓం నమ శివాయ. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం, ధన్యవాదాలు, సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.